పెందుర్తి నియోజకవర్గం జన సైనికులు, వీర మహిళలు, నా అభిమానులు, ఇతర పార్టీల్లో ఉన్న కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. గత 5-6 రోజుల నుంచి జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే మనసు బాధపడి నేను ఈ వీడియో రిలీజ్ చేస్తూ ఉన్నాను. పెందుర్తి రాజకీయంగా చైతన్యవంతమైన ప్రాంతం. రాజకీయంగా చాలామందిని చూశారు పెందుర్తి ప్రజలు. అనవసరమైన ఆవేశాలు, అనవసరమైన మెసేజెస్ ఈ వాట్సాప్ గ్రూపుల్లో కానీ సోషల్ మీడియాలో హల్చల్ చేయటం కానీ, వైరల్ అవటం కానీ, అలాగే కొంతమంది మాట్లాడిన మాటలు రికార్డు చేసి పంపించినవి నేను వినటం కానీ చూస్తే మనసు బాధ కలిగి ఈ నాలుగు మాటలు మీతో మాట్లాడాలని చెప్పి ఈరోజు అనుకుంటా ఉన్నాను. జనసేన తెలుగుదేశం పొత్తులో భాగంగా జనసేనకి ఇచ్చిన 21 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎక్కడ కేటాయించినా కూడా నాకు సమ్మతమే అని చెప్పి గతంలోనే 6 నెలల నుంచి నేను చెప్తా ఉన్నాను. పొత్తు ఖరారైనప్పటి నుంచి కూడా నేను అనేక మీటింగుల్లో చెప్పాను. సీటు ఎవరికి వచ్చినప్పటికీ కూడా జనసేనలో నాకు కాకుండా మా వాళ్ళకి ఎవరికన్నా వచ్చినా, తెలుగుదేశంలో ఎవరికన్నా వచ్చినా వాళ్ళని భుజాల మీద మోసి గెలిపిస్తాను పెందుర్తిలో అని చెప్పి నేను చెప్పడం జరుగుతూ ఉంది. దయచేసి ఈ మధ్యన ఈ సోషల్ మీడియా, వాట్సాప్లో చూస్తున్న విషయాలు చూస్తూ ఉంటే పార్టీలకు నష్టం జరిగే, తెలుగుదేశం జనసేన పార్టీలకు నష్టం జరిగే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దయచేసి అందరినీ కూడా నేను చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, రెండు పార్టీల వాళ్ళని, ఇతర మిత్రులందరినీ కూడా. ఈ పొత్తు రాష్ట్ర శ్రేయస్సు దృష్ట్యా మన నాయకులు పెట్టుకున్న పొత్తు అని చెప్పి వాళ్ళు అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఈ రాష్ట్ర బాగు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయటం కోసం ఈ జగన్మోహన్ రెడ్డి 20 సంవత్సరాలు రాష్ట్రాన్ని వెనక్కి తీసుకెళ్ళిపోయిన విధానానికి బాధతో మన బిడ్డల భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏలో కలవటం కానీ, మూడు పార్టీలతో పొత్తుకెళ్ళటం కానీ, ఇవన్నీ కూడా వ్యక్తిగత ఎజెండా కానీ వ్యక్తిగత లాభం కానీ వాళ్ళకే లేనప్పుడు మనం కూడా ఆ దిశగా ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అప్పుడు అప్పుడు ఎప్పుడు రేపైనా ఈ రోజైనా మొన్నైనా నిన్నైనా నేను చెప్పేది ఒకటే, పొత్తును గౌరవిద్దాం, పొత్తును ఆశీర్వదిద్దాం. పొత్తులో ఎవరికి న్యాయం జరిగినా ఎవరికి అన్యాయం జరిగినా ఇది అన్యాయం న్యాయం అనుకోకుండా ఇది పార్టీ నిర్ణయంగా భావిద్దామని చెప్పి అందరికీ తెలియజేస్తూ, నేనైతే ఎవరన్నా మా తరపున ఎవరికన్నా మనసు నొప్పించుంటే మరి వారి తరపున నేను క్షమాపణ కోరుతా ఉన్నాను. మా వాళ్ళు ఏదన్నా అనుంటే, ఎవరన్నా నొప్పించుంటే, మా వాళ్ళు అంటే జన సైనికులు. దయచేసి ఈ మధ్యన ఈ సోషల్ మీడియాలో యాక్టివ్ అవ్వటం ఎక్కువ అయిన తర్వాత వాట్సాప్ గ్రూపుల్లో కానీ ఫేస్బుక్లో కానీ వచ్చేది ఇవి ఎంత మేలు చేస్తూ ఉన్నాయో అంత కీడు కూడా చేస్తున్నాయని నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ, అందరం అన్నదమ్ములాగా కలుసుందాం, కలిసి ముందుకెళ్దాం. ఏం జరిగినా మన మంచిగా అనుకుని ముందుకెళ్దాం. తెలుగుదేశం, బీజేపీ, జనసేన అభ్యర్థులను గెలిపించుకుందాం, ఈ పొత్తుకు గౌరవం తెద్దామని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ, తప్పకుండా నన్ను అర్థం చేసుకుంటారని నమ్ముతూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను.